హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మురుకుల రెసిపీ చేస్తా ఉన్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్స్లోకైనా లేకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా బాగుంటాయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయి, క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వచ్చినాయి. చూడండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి ఇది. ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. ఆ తర్వాత శనగపిండి, ఇది వచ్చేసి పల్లీ పొడి, ఆ తర్వాత నువ్వులు, కలోంజీ, జీలకర్ర అండి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత వంట సోడా వేసుకోవాలండి. చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసినానండి. ఆ తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇది వచ్చేసి పల్లీ పొడి అండి. ఇందులో వట్టిమిరపకాయలు, వెల్లుల్లి, శనగ్గింజలతో పొడి వేసినానండి. ఆ తర్వాత ఇవి కూడా వేసుకుందాము. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందామండి, అంతా కలిసేలాగా, ఉండలు ఏమీ లేకుండా ఇట్లా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ హీట్ చేసుకొని వేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటా ఉన్నానండి. వేడిగా ఉంది, స్పూన్తో కలుపుకుంటా ఉన్నానండి. కొంచెం చల్లారిపోయిందండి. ఇప్పుడు చేత్తో కలుపుకుందాము. ఆయిల్ అంతా పిండికి పట్టేలా కలుపుకోవాలండి. ఇట్లా ఆయిల్ని పిండిలో బాగా కలిపేసుకున్నానండి. చూడండి, ఇట్లా ఉండగట్టల్లా ఆయిల్ బాగా సరిపోయినట్టు. తక్కువ ఉంటే ఇంకొంచెం వేడి చేసి ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని గోరువెచ్చని నీటితో కలుపుకుందామండి. కొంచెం కొంచెం వేసి కలుపుకుందాము. స్పూన్తో మిక్స్ చేస్తూ ఉన్నానండి. వేడిగా ఉంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చేత్తో కలుపుకుందామండి.
పిండి అంతా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. హీట్ అయ్యేదానికి పెట్టాను. ఈ జంతికలు కొట్టడానికి ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇందులో మురుకులు పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గరిటె మీద పిండుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలానే వేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇదైతే ఫ్రై అయిపోయింది. ఫస్ట్ వేసినాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. దాన్ని అంతా ఇట్లా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇవి మాత్రం ఫుల్ పెట్టేస్తే పైన కాలిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. చూడండి, ఇట్లా ఫ్రై అయిపోతే సరిపోతుంది. అన్నిటినీ ఇలా తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. దీంట్లో ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వేసుకోవచ్చు. చూడండి, చూడండి ఎంత గుల్లగా వచ్చినాయి చూడండి. ఇది ఈవినింగ్ స్నాక్స్లోకైనా లేకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా బాగుంటాయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయి, క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వచ్చినాయి చూడండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి ఇది.